హాయ్ అండి, welcome to Swapna's world. నేను మీ swapna. మరి Nellore అన్న వెంటనే మీకు గుర్తొచ్చేది ఏంటి? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి మ్యాక్సిమం ఫుడ్ లవర్స్కి ఎవరికైనా కూడా Nellore అన్న వెంటనే Nellore chepala pulusu అయితే భలేగా గుర్తొచ్చేస్తుందండి. అంత ఫేమస్ అన్నమాట Nellore chepala pulusu అంటే. మరి ఈ మధ్యకాలంలో నేను కొన్ని వీడియోస్ అయితే చూశానండి. టైటిల్ అయితే Nellore chepala pulusu అని ఉంది, కానీ దాంట్లో వాళ్ళు చేసినటువంటి video మాత్రం అది ఒరిజినల్ Nellore chepala pulusu అయితే మాత్రం కాదండి. చేపల పులుసుని మనం ఎలా అయినా చేసుకోవచ్చు, కానీ Nellore chepala pulusu అనేప్పటికీ కొన్ని ఇంగ్రీడియంట్స్ని అస్సలు యూజ్ చెయ్యమండి. అండ్ అలాగే కొన్ని ఇంగ్రీడియంట్స్ని ఖచ్చితంగా వాడతామన్నమాట. అదే స్పెషల్లీ Nellore చేపల పులుసులో. అందులోనూ ఇప్పుడు నేను చూపించేదైతే ఒరిజినల్ Nellore chepala pulusu అండి. మా అమ్మమ్మల కాలం నాటి నుండి Nellore chepala pulusu అంటే ఇలాగే చేసేవారట. కాబట్టి మరి మా అమ్మమ్మ అయితే ఆవిడ ఉన్నన్ని రోజులు ఆవిడే చేసేదన్నమాట ఈ చేపల పులుసు. ఆవిడ దగ్గర నేర్చుకుని మా అమ్మ యాజ్ it ఈస్గా అలాగే చేస్తుంది. నేనైతే వేరే స్టైల్లో చేస్తాను అనుకోండి. కాబట్టి మరి పాతకాలం నాటి, ఎన్నో తరాల నాటి, పాతకాలం నాటి ఒరిజినల్ Nellore chepala pulusu ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు చూపించేస్తాను. ఈ చేపల పులుసు కోసం నేనైతే ఇది ఒక 1 kg ఉంటుందండి ఈ చేప అయితే. 1 kg చేప తెచ్చి ఇందులో నుంచి ఒక 2 పీసెస్ కూడా తీసి పక్కన పెట్టేశాను అనమాట ఫ్రై కోసము. చూసారా, ఎక్కడ నలుపు అనేది లేకుండా ఎంత చక్కగా క్లీన్ చేయించేశాను. మార్కెట్ దగ్గరే చక్కగా ఇలాగా క్లీన్ చేసేస్తారనమాట. ఇలాగా నీట్గా మార్కెట్ దగ్గరే పీసెస్గా కట్ చేయించి క్లీన్ చేయించేసానండి. ఇదైతే గడ్డి చేప అండి. మామూలుగా బొచ్చ, కొరమేను అలా అంటారు కదా, అందులో ఇదైతే గడ్డి చేప. మ్యాక్సిమం గడ్డి చేపే తింటామండి, ఇంకా వేరే చేపలు అయితే పెద్దగా తీసుకురానమాట. గడ్డి చేప నేను కొంచెం కర్రీయే చేస్తున్నాను కాబట్టి ఇన్ని పీసెస్ మాత్రమే తీసుకున్నానండి నేను. ఈ వీటిలోనే ఈ తలకాయ కూడా చూసారా, ఈ తలకాయ చూడండి. ఈ తల అయితే యాక్చువల్గా ఈ తలకాయ మేము ఇంట్లో ఎవ్వరం కూడా తినమన్నమాట. అయినా కూడా మా అమ్మ పులుసు పెట్టేప్పుడు ఖచ్చితంగా ఈ తల అయితే వేస్తుందండి. ఎందుకమ్మా ఎవ్వరు తిన్నప్పుడు తల వేస్తున్నావు అంటే, ఈ తల వేస్తే పులుసులో చాలా టేస్ట్ వస్తుందంటండి. నీకేం తెలుసు, నీ తలకాయ తెలుసా అంటది మా అమ్మ అయితే. ఈ తలకాయ సీక్రెట్ ఏంటో నాకైతే తెలియదు. కాబట్టి నేనైతే ఇలాగా ఇది ఒక 700 గ్రామ్స్ ఉంటుందండి, చిన్నదేనమాట చేప. ఇలా తీసుకుని నీట్గా ఒక 4 to 5 times వరకు క్లీన్ చేసేసి ఇలాగా ఫిష్ అయితే పక్కన పెట్టేశాను. ముందుగా చింతపండు అండి, చూసారా ఇంత మాత్రం అన్నమాట. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అనుకోండి, లేదా చిన్న బత్తాయికాయ అంత సైజ్ అనమాట. ఇంత చింతపండుని మా అమ్మ అయితే ఉదయాన్నే నానబెట్టి పెట్టేసింది. ఒక 1 అవర్ బిఫోర్గానే నానబెట్టి పెట్టేసుకోవాలండి. చక్కగా ఇలాగా నానబెట్టి పెట్టేసింది అనమాట.
అండ్ అలాగే మనకి ఈ Nellore chepala pulusu అనేప్పటికీ కంపల్సరీ కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్ అండి. చేప ఎంత ముఖ్యమో మనకి, అండ్ అలాగే ఈ మామిడికాయలండి, మామిడికాయ కూడా అంతే ముఖ్యం అన్నమాట. మామిడికాయ దొరికితేనే chepala pulusu చేసుకుంటాము, అంత ఇంపార్టెంట్ అండి మామిడికాయలు మాత్రము ఈ Nellore చేపల పులుసులో. ఇలా ఒక మామిడికాయ తీసుకుని దాన్ని మరీ చిన్న పీసెస్ కాదు, అలా అని మరీ పెద్ద పీసెస్ కాదు, ఇలాగా మీడియం సైజ్గా ఇలాగా కట్ చేసి పెట్టేసుకున్నాం అనమాట. అండ్ ఒక మీడియం సైజ్ ఆనియన్, అండ్ అలాగే ఒక మీడియం సైజు టమాటో, ఒక 2 కరివేపాకు రెమ్మలండి. ప్రస్తుతానికైతే మనకు కావాల్సినటువంటివి ఇవేనన్నమాట. ఈ చేపల పులుసుని మనం ప్రిపేర్ చేయాలి అంటే మాత్రం నాన్ స్టిక్స్ పైన వాటిపైన చేసుకుంటే మాత్రం బాగుండదండి. అల్యూమినియంలో ఇటువంటి గిన్నెలో పాత్రలు వస్తాయండి. చూసారా ఎంత వెడల్పుగా ఉందో, ఇలా వెడల్పుగా ఉంటుందన్నమాట. ఇటువంటి వాటిలో కానీ లేదా మట్టి పాత్రల్లో కూడా చేసుకుంటూ ఉంటారు చాలామంది. మట్టి పాత్రలు అంటే అందరికీ అవైలబుల్ ఉండవు కాబట్టి నేను ఇవి చెప్తున్నాను. నాన్ స్టిక్స్లో అయితే పెద్ద టేస్ట్ కూడా రావు అంటారండి. ఇటువంటి అల్యూమినియం అండి, అల్యూమినియం దబర్లు అంటాము మేము. మామూలుగా ఇప్పుడు ఏదో స్టైల్ పెరిగి పాత్రలు అంటున్నాం కానీ మా Nellore లాంగ్వేజ్లో మాత్రం వీటిని దబర్లనే అంటామండి. చేపల దబర, బిర్యానీ దబర, అలాగా దబర్లు అంటామండి. ఇలాగా చేపల దబర్లని సపరేట్గా ఉంటాయన్నమాట. ఇటువంటి వాటిలో చేసుకుంటేనే మనకి చేప ముక్కలు విరిగిపోకుండా చాలా నీట్గా ఫ్రీగా ఉంటాయన్నమాట. కాబట్టి ఇటువంటి దబరైతేనే కంఫర్ట్ అండి. ముందుగా ఒక చిన్న కడాయి అయితే ఇలాగా స్టవ్ పైన పెట్టుకుని ఇందులో ఒక పావు స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలండి. ఇవి రెండు కూడా యాడ్ చేసి కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఇవి డ్రై రోస్ట్ అయితే సరిపోతుంది. ఆయిల్ కానీ మనం ఏమీ యూజ్ చేయలేదు. ఇవి రెండు కొంచెం డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఆవాలు మనకి కొంచెం చిట్టపటలాడుతున్నాయి చూసారా, సౌండ్ చూసారా? ఆవాలు ఇలాగా చిట్టపటలాడితే సరిపోతుందన్నమాట. ఇదిగోండి చక్కగా ఆవాలు మెంతులు అయితే ఇలా ఫ్రై అయిపోయాయి. వీటిని ఇలాగే పక్కన పెట్టేద్దాము. ఇవి చల్లారిన తర్వాత పౌడర్ వేసుకోవచ్చు అనమాట. మరి మనం చేపల కూర చేసేటటువంటి ఈ దబర్లో ఈ చేప ముక్కలన్నీ కూడా ఈ దబర్లో ఇలా తీసేసుకోవాలన్నమాట. నేనైతే కొంచెం క్వాంటిటీ ఏనండి ఇది, ఎంత ఒక 3/4 కేజీ ఉంటాయి అంతేను. ఇందులో రుచికి సరిపడా ఉప్పండి, కల్లుప్పే యూజ్ చేస్తుంది అనమాట మా అమ్మ అయితే. సాల్ట్ కరెక్ట్గా కొలత కరెక్ట్గా తెలియదు తనకి, అందువల్ల కల్లుప్పే యూజ్ చేస్తుంది. కూరకి సరిపడా ఉప్పు అండి. ఉప్పు కొంచెం తక్కువైనా పర్లేదు, తర్వాత అయినా మనము కలుపుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. అండ్ అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు అండి, ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసింది. అండ్ మన రుచికి సరిపడా కారం అండి.
మేమైతే కొంచెం కారం ఎక్కువే తింటాం కాబట్టి ఇది పెద్ద స్పూనేనండి, చిన్న స్పూన్ కాదు. ఈ స్పూన్తో 3 స్పూన్స్ వరకు అయితే కారం వేసిందండి. మీరు ఎంత కారం తింటారో మీరు తినే కారానికి తగ్గట్టుగా మీరైతే కారం యాడ్ చేసుకోండి. ఇంతే క్వాంటిటీ వేయాలి అని రూల్ అయితే లేదండి. ఎందుకంటే కొంతమంది కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ తినే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మీ రుచికి సరిపడా కారం వేయండి. మేమైతే ఒక 3 టీ స్పూన్స్ కాదండి, టేబుల్ స్పూన్స్, కొంచెం పెద్ద స్పూనే అనమాట అది. 3 స్పూన్స్ కారం అయితే ఇందులో యాడ్ చేసేసాము. మరి ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నటువంటి చింతపండు రసం ఉంది కదా, ఆ చింతపండు నుండి చక్కగా నలిపేసి చింతపండు రసాన్ని అయితే తీసేసుకోవాలి. వాటర్ అయితే ఒక ఇంచుమించుగా ఒక 1 లీటర్ వరకు వాటర్ పడతాయండి. మనం పులుసు ఎంత కావాలి, పులుసు కొంచెం ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ చింతపండు పడుతుంది, అండ్ అలాగే కొంచెం వాటర్ కూడా ఎక్కువ పడతాయి. కాబట్టి ఆ చింతపండులో నుండి గుజ్జంతా వేరు చేసి ఇలాగ చింతపండు రసాన్ని అయితే వేసేసింది అనమాట ఇందులో. ఇప్పుడు ఆ చేప ముక్కలకి ఈ ఉప్పు, కారము, చింతపండు అన్నీ కూడా పడేలాగా కలిపేసింది అనమాట. ఆ చేప ముక్క ఉంటుంది కదా, ఆ చేప ముక్క మునిగేంత వరకు అయితే వాటర్ వేయాలంటండి. చేప ముక్క మునగాలంట ఆ వాటర్లో. కాబట్టి చింతపండు రసం అయితే కొంచెం ఎక్కువే పడుతుందన్నమాట. ఆ చేప ముక్క మునిగేంత వాటర్ అయితే వేసింది. ఆల్మోస్ట్ మనకి చేప చూసారా అంతవరకు అలా అయితే మునుగుందనమాట. ఇదైతే ఇప్పుడు పులుసు అయితే మొత్తం ఇలాగా రెడీ చేసేసింది. మరి ఇప్పుడు ఒక కడాయినైతే ఇలాగా స్టవ్ పైన పెట్టి ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలండి. chepala pulusu అంటే ఖచ్చితంగా ఆయిల్ అయితే చాలానే పడుతుంది. ఇంచుమించుగా ఒక 5 to 6 spoons వరకు అయితే ఆయిల్ అయితే పడుతుందండి. ఇంత ఆయిల్ ఏంటి అని మీరు అనుకుంటే మాత్రం తగ్గించి వేసుకోండి. మామూలుగా chepala pulusu అంటే ఆయిల్ బాగానే పడుతుందన్నమాట. కొంచెం ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 4-5 మెంతులండి. ఎందుకంటే ఆల్రెడీ మనము ఆవాలు మెంతులు పౌడర్ వేసుకున్నాం కాబట్టి సరిపోతాయి అవి. ఆ మెంతులు ఒక 1 స్పూన్ ఆవాలండి. ఆవాలు మెంతులు ఇలా చక్కగా చిటపటలాడుతూ ఉన్నాయి కదా. మరి ఇట్లా ఆవాలు మెంతులు వేగిన తర్వాత ఆనియన్, మామూలుగా ఆనియన్ అంటారు కానీ మేము Nellore వాళ్ళం మాత్రం ఎర్రగడ్డలు అంటాం అన్నమాట వీటిని. ఎర్రగడ్డ అండ్ అలాగే వెల్లుల్లినైతే తెల్లగడ్డ, ఎర్రగడ్డ అలా అంటాం అనమాట. ఒక మీడియం సైజు ఎర్రగడ్డని ఇలాగా చిన్న పీసెస్గా కట్ చేసి అవి యాడ్ చేశాను. అండ్ అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా అండి.
మనకి ఈ ఆనియన్స్ అయితే ఒక 70% వరకు కుక్ అవ్వాలండి. ఈ Nellore చేపల పులుసులో మీరందరూ కూడా గమనించవలసింది ఏంటి అంటే, ఈ Nellore చేపల పులుసులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చెయ్యమండి. చాలామందికి డౌట్ రావచ్చు, చేపల కూరలో అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే ఎలాగా నీచు వాసన వస్తుంది కదా అని. కానీ Nellore చేపల పులుసులో మాత్రం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అస్సలు యూజ్ చెయ్యరనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ యూజ్ చేస్తే అది మామూలు చేపల పులుసు అవుతుంది, కానీ Nellore చేపల పులుసు అని మాత్రం అనరండి దాన్ని. కాబట్టి Nellore చేపల పులుసులో ఎప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చెయ్యకూడదు. అండ్ ఆనియన్స్ అయితే చక్కగా మనకి ఒక 70% కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు టమాటో అండి, ఈ టమాటా కూడా యాడ్ చేసేసాము. ఈ టమాటో అయితే ఇప్పుడు బాగా మెత్తగా మగ్గిపోవాలన్నమాట. మగ్గాలి అంటే ఒక 2 మినిట్స్ పాటు మనం మూత పెట్టేద్దామండి. మూత పెట్టేస్తే టమాటో బాగా మగ్గిపోతుంది. ఒక 2 మినిట్స్ టమాటా కూడా మగ్గిచ్చేద్దాము. చూసారా, ఆనియన్స్ అండ్ టమాటో చక్కగా మగ్గిపోయాయి అన్నమాట. మరి ఇప్పుడు మనం ఆల్రెడీ పులుసు మొత్తం కూడా కలిపి పెట్టుకుని ఉన్నాం కదా చేపల దబర్లో వేసి. ఇప్పుడు ఈ తిరగమాత అంతా కూడా ఈ ఫిష్లో అయితే యాడ్ చేసేస్తున్నామండి. మామూలుగా చాలామంది చేసేది ఏంటంటే ఈ పచ్చి పులుసులోనే ఆయిల్, టమాటో, ఆనియన్ ఇవన్నీ కూడా వేసేస్తారనమాట. కానీ అలా పచ్చి పులుసులోనే ఆనియన్, పచ్చి ఆనియన్స్, పచ్చి టమాటాలు, పచ్చి నూనె వేస్తే టేస్ట్ ఉండదంటండి మా అమ్మమ్మ చెప్పేది. అందువల్ల ఏంటంటే ఇలాగా సపరేట్గా ఆయిల్లో మనము తిరగమాత అంతా కూడా వేసేసుకుని ఆ తిరగమాతని ఇప్పుడు ఈ చేపల పులుసులో యాడ్ చేసేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందట. అందువల్ల మా అమ్మమ్మ వాళ్ళైతే ఈ ప్రాసెస్లోనే చేసేవాళ్ళండి. ఇలాగా అంతా కూడా వేసేసాం కదా. ఒక్కసారి ఉప్పు కారం కూడా చెక్ చేసుకోవచ్చు, మనకి ఏదన్నా సరిపోయింది సరిపోలేదు అన్నది అర్థమైపోతుంది. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ పాటు ఇదంతా కూడా బాగా ఉడకనిచ్చేద్దామండి. చూసారా, ఈ చేపల దబరకి ఇలాగే మూత కూడా వస్తుంది అనమాట సెట్గా. చేపల కూర చేసుకోవడానికి భలేగా ఉంటుంది ఇది. ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీదేనండి, హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ బాగా ఉడకనిద్దాము. ఒక 5 మినిట్స్ అండి. చూసారా, ఒక 5 మినిట్స్కి చేపల కూర చూసారా ఎలా తెల్లుతూ ఉందో. ఈ టైంలోనే మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టినటువంటి మామిడి దబ్బలు ఉన్నాయి కదా, ఇప్పుడు వేసుకోవాలన్నమాట. అన్నీ ఒకే దగ్గర కాకుండా అలాగా విడివిడిగా కట్ చేసి పెట్టినటువంటి మామిడి దబ్బలు వేయాలి. మీకు డౌట్ రావచ్చు, చేప ముక్కలతోనే మామిడి దబ్బ కూడా వేసేసుకోవచ్చు కదా అని. కొన్ని మామిడి దబ్బలు ఏంటంటే మనం చేపతో పాటే వేస్తే మామిడి దబ్బంతా కూడా బాగా కరిగిపోయి కనిపించదు. అందువల్ల చేప ఒక హాఫ్ ఉడికిన తర్వాత మనం ఇప్పుడు ఈ మామిడి దబ్బలు వేసుకున్నట్లయితే 50% ఫిష్ ఉడికేటప్పటికి మామిడి దబ్బ కూడా ఉడికిపోతుంది. మామిడి దబ్బలు కూడా వేసాం కదా, ఒక్కసారి కలుపుకుందామండి. ఇక మనము ఎట్టి పరిస్థితుల్లో గరిటైతే పెట్టకూడదు అనమాట. గరిట అయితే ఇంకా పెట్టకూడదండి. ఓన్లీ మనము అలాగా తిప్పుకుంటూనే ఉండాలి క్లాత్ పట్టుకుని. ఇంకా ఎట్టి పరిస్థితుల్లో మనము గరిట పెట్టామంటే చేపలు విరిగిపోతాయి అన్నమాట. కాబట్టి ఇంకా గరిట అనేది అస్సలు యూజ్ చేయకూడదు. ఓన్లీ ఏదన్నా క్లాత్ సహాయంతో పట్టుకుని తిప్పుతూనే ఉండాలండి. మరి ఒక 50% ఉడికి మామిడి దబ్బలు కూడా వేసేసాం కాబట్టి ఇందులో ఆల్రెడీ మనము పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతులు పొడి, అది ఒక 1 స్పూన్ యాడ్ చేసుకోవాలంటండి. ఆవాలు మెంతులు పొడి ఒక 1 స్పూన్ అండి. ఆల్మోస్ట్ మనం వేసినటువంటి పౌడర్ అయితే సరిపోతుంది, అదంతా కూడా వేసేసుకోవాల్సి వస్తుంది. అండ్ కొంచెంగా కొత్తిమీర అండి. నిజం చెప్పాలంటే మా అమ్మమ్మ వాళ్ళు కొత్తిమీర కూడా యూజ్ చేసేవాళ్ళు కాదు, నాకు తెలుసు అనమాట. బాగా మూత పెట్టేద్దాము ఒక 5 మినిట్స్ అండి. ఇంకా కరెక్ట్గా ఒక 5 మినిట్స్కి చేపల కూర అయితే రెడీ అయిపోద్ది. ఆహా, భలే మంచి వాసన వస్తుందన్నమాట. చూసారా అసలు కలర్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో. ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లేనండి. ఇంకొంచెం పులుసు చిక్క పడింది అంటే అయిపోతుంది. పులుసు ఇంకొంచెం చిక్కగా రావాలన్నమాట. ఇంకొంచెం పులుసు చిక్కబడిందంటే Nellore chepala pulusu రెడీ అయిపోయినట్లే. చూసారు కదా. మరి ఈ Nellore చేపల పులుసులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండ్ అలాగే ధనియాలు, జీలకర్ర అస్సలు యూజ్ చేయలేదండి మనము. అండ్ అలాగే ఆవాలు మెంతులు పౌడరు అండ్ అలాగే మామిడికాయ అన్నమాట. ఇవి ఖచ్చితంగా వేస్తామండి ఇటువైపు. అంటే ఇప్పుడు నేను చూపించింది ఏదో వీడియోస్లో చూసి చేయడం కాదనమాట. మేము పుట్టి పెరిగింది Nellore ఏ కాబట్టి అమ్మమ్మలు వాళ్ళ అమ్మమ్మల కాలం నాటి నుండి ఈ Nellore chepala pulusu అయితే ఇలాగే ప్రిపేర్ చేస్తున్నారట మా అమ్మమ్మ చెప్పేది. కాబట్టి అలాగే నేను ఒరిజినల్ Nellore chepala pulusu అంటే మాత్రం ఇదేనమాట. ఇంకొక 2 మినిట్స్ పాటు ఉడికిందంటే మనకి chepala pulusu రెడీ అయిపోద్ది. ఇంకొక 2 మినిట్స్ మూత పెట్టేద్దాము.
ఫైనల్గా ఒక 5 మినిట్స్కి స్టవ్ కింద అయితే ఆఫ్ చేసేసాను అనమాట. చూసారా అసలు కలర్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా. మరీ చిక్కగా ఉండకూడదండి, కొంచెం ఇలాగా పల్చగానే ఉండాలన్నమాట. మరీ థిక్గా ఉండకూడదు chepala pulusu. ఇంతేనండి, రెడీ అయిపోయింది Nellore chepala pulusu అయితే. వేడి వేడి అన్నంలోకి ఈ chepala pulusu వేసుకుని తింటే ఉంటుంది నా సామిరంగా, ఆహా అదరహో అనాల్సిందేనమాట. అంత టేస్టీగా ఉంటుందండి Nellore chepala pulusu. మరి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అన్నది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
మరి ఈ video మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.